ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దివ్యాంగులకు పదివేల రూపాయలు పింఛన్ పెంచాలంటూ నెల్లూరు జిల్లా కావలిలో దివ్యాంగులు రోడ్డెక్కారు. కావలి స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ వద్ద నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు దివ్యాంగుల హక్కుల జాతీయ ప్రధాన కార్యదర్శి మండవ వెంకట్రావు ఆధ్వర్యంలో దివ్యాంగులకు పదివేల రూపాయలు పెన్షన్ పెంచాలంటూ నినాదాలు చేస్తూ దివ్యాంగులు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం ఆర్డీఓ సీనానాయక్కు వినతి పత్రం అందజేసి తమ న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేయాలని కోరారు.
చేయించిన ఐడి నెంబర్ లేదు, ఐడి నెంబర్ ఇచ్చి నేను మాట్లాడతాను, సరేనా? Right, okay, thank you sir. ఇదేమిది?
అదే అదే సార్,
ఇది పట్టుకోను, తీసుకున్నాను కదా, అదే కదా దానికి.
ఇదే సార్, ఇదే sir.
దాంట్లో ఏమో చూడు, ఇవన్నీ ఎందుకు ఇస్తున్నావు మళ్ళా? నీ పని మీదే ఉన్నారు లోపల, నీవు ఆగమేఘాల మీద కావాలంటే ఎట్లా?
Thank you sir.
Okay right.
Claps కొట్టండి సార్.
పర్వాలే పర్వాలే
అప్పుడు ఇల్లు పడిపోయింది,
కరెక్టే, నేను పంపించాను. లేదు సార్, దాంట్లో కాపురమే లేరు ఎవరన్నా అన్నారు. నా ఫోటోలు కూడా పెట్టాడు, చూసా.
ఇదే సార్.
నువ్వు చెప్పింది వెంటనే నేను ఫోన్ చేశా, దాంట్లో కాపురమే లేదు సార్ చాలా కాలం నుంచి అన్నా. నాకు ఫోటోలు ఉన్నాయి నా దగ్గర,
నిన్నగా మొన్న కూడా విఆర్ఓ వెళ్ళాడు.
నేను చూశాను. ఇప్పుడు దాన్ని దాన్ని ఏం చేయలేము మనం.
నా పేరు మండవ వెంకట్రావు, విభిన్న ప్రతిభావంతుల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మరియు మరియు వికలాంగుల జాతీయ వికలాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శిని, కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్. ముఖ్యంగా అణగారిపోయినటువంటి మా వికలాంగులు కూర్చుంటే లేవలేని వాళ్ళు ఉన్నాం. అనేక రకాలైనటువంటి వివిధ రీతుల్లో వికలాంగులైనటువంటి వాళ్ళు ఉన్నాం. మాకు ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ పెంచకపోవటం, సకలాంగులకు పెంచి మాకు పెంచకపోవటం చాలా దారుణమైన విషయం. అదేవిధంగా వేల మందిలో వికలాంగుల్ని పెన్షన్ తీసేయటం, రేషన్ కార్డులు సింగిల్, మేము ఉండేది పెళ్లి పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటాం, నూటికి తొంభై శాతం. మాకు రేషన్ కార్డు కావాలంటే సింగిల్ మనిషి అంటారు, డబల్ ఎక్కడ తీసుకొచ్చుకున్నాము, మాకు ఎవరు వస్తారు? అది కూడా ఒక లోటేను ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ తీసేయటం, తర్వాత ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్ కావాలంటున్నాం. పదివేల రూపాయల పెన్షన్ ఈరోజు ఇస్తేనే ఈ పెరిగినటువంటి ధరల్లో మాకు ఆసరాగా ఉంటుంది. అదిగాక వికలాంగులకు ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద ఈ ప్రభుత్వంలో ఒక్క ఒక్క ఇల్లు, ఒక ఇళ్ల స్థలం కానీ ఇచ్చిన పోపని పోయిందా? వికలాంగులు సాగితే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి ఇది ఈరోజు ఇక్కడ నాంది పలుకుతున్నాం. రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి మేము అందరం కలిసి మాట్లాడుకుంటున్నాం. ఫస్ట్ యాక్షన్ కావలి డివిజన్ నుంచే మొదలు పెడుతున్నామని తెలియజేస్తూ, ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో ఒక అధికారి ఆర్డీఓ గారు మా దగ్గరకు వచ్చి స్వయంగా అర్జీ తీసుకోకపోవటం, వాళ్ళ యొక్క బంట్రోజును పంపించి వాళ్ళ ద్వారా అర్జీ తీసుకెళ్ళటం, సూచిస్తామని చెప్పి ఆ లెక్క తీసుకోవటం మమ్మల్ని చాలా అవమానకరమైన, వికలాంగుడు అంటే పనికిరానోడు, అంటరానివాడు అని ఇక్కడ నిరూపించినటువంటి కావలిలో నిరూపణ జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ అవమానానికి మేము ఇప్పుడు కూడా ఈ ధర్నా ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం. ఇంకా తీరలేదంటే మేము రోడ్డు ఎక్కుతాము. నిరసన రాష్ట్ర వ్యాప్తంగా
మీ ప్రధానమైన డిమాండ్ ఏంది?
మాకు పదివేల రూపాయలు పదివేల రూపాయలు వికలాంగుల పెన్షన్ పెంచాలని కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.